పూల శ్రీనివాస్ రెడ్డి అన్నగారికి, వజ్రభాస్కర్ రెడ్డి అన్నగారికి, గోపాలకృష్ణ అన్నగారికి, విశ్వనాథ్ రెడ్డి అన్నగారికి, రాణమ్మ గారికి, దశరథ నాయుడు అన్నగారికి, కన్వీనర్ అన్నగారికి, పంచరత్నమ్మ గారికి మరియు ఎంపీపీకి, జెడ్పీటీసీకి, సర్పంచ్లకి, ఇంకా ఎవరిదైనా పేరు వదిలింటే అన్యథా భావించకుండా, మరియు ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా, అన్నదమ్ములకందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా, మరియు నా అక్క చెల్లెళ్ళ అందరికీ, వాలంటీర్ అక్క చెల్లెళ్ళందరికీ కూడా మొట్టమొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనం అందరం కూడా, పెద్దలందరూ కూడా చాలా సువిస్తారంగా మాట్లాడినారు. అన్ని విషయాల పైన మన జగనన్న ప్రభుత్వం ఏమేమి పథకాలు ప్రతి గడప గడపకు ఎలా ఇచ్చింది, మన వాలంటీర్స్ అంతా కూడా నిస్వార్థంగా మంచి మనసుతో ఆ వచ్చిన పథకాలన్నీ కూడా ప్రతి గడప గడపకు ఎలా ఇచ్చారు, దాని నుంచి స్పందన ఏమేమి కూడా మీకు అందరికీ తెలుసు. ఎవరు సమాజంలో కడ అంటే నేలమట్టానికి కట్టకడగా అంటే లాస్ట్ బేస్ ఎవరు ఉన్నారో వారిని సమాజంలో ఒక్క మెట్టు పైకెత్తిన, అంటే సమాజంలో గౌరవంగా ఘనంగా నిలబెట్టిన వ్యక్తి ఈ చరిత్రలో భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది మన జగన్మోహన్ రెడ్డి అన్న. ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం ఆ విషయం. ఎందుకంటే మనల్ని ఈ రోజు వరకు గుర్తించిన ఏ ఒక్క పార్టీ గుర్తించిన పాపానికి పోలే. మన ఎస్సీలని, మన ఎస్టీలని, మన బీసీలని, మన మైనార్టీలని ఈ రోజు వరకు ఏ ఒక్క పార్టీ గుర్తించలే. మనల్ని అంతా కూడా ఓటు బ్యాంక్ కిందకి వాడుతా ఉంది. మనకు అధికారం ఇవ్వలే ఎవరు. మనకంతా కూడా చిన్న పనులు ఇచ్చి కింద చేతిలోనే మనం కానీ వేదిక ఎక్కే అర్హత మనకు ఉందిలే, ఉందిలే, అవునా కాదన్నా? కానీ ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకందరికి కూడా పెద్దపీట వేయడం జరిగింది. మనకందరికి కూడా వేదికలో స్థానమానాలు కల్పించడం జరుగుతా ఉంది. మనం కూడా ఈరోజు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఈరోజు మక్బూల్ అన్న ఒక మైనార్టీకి చెందిన అన్న, మక్బూల్ అన్న ఎమ్మెల్యేగా నిలుచున్నారు.
ఒక బోయ జాతికి హిందూపురం చరిత్రలో 28 ఏళ్ళ తర్వాత నాకు ఈ బోయ జాతికి ఒక స్థానాన్ని కల్పించిన, అది ఒక ఎంపీ సీట్ కల్పించిన చరిత్ర, ఘనత మన జగన్మోహన్ రెడ్డి అన్నది. అటువంటి నేపథ్యంలో మనమంతా కూడా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు మనకు జాతి వర్గాలతో సంబంధం లేదు, మత వర్గాలతో సంబంధం లేదు, మనమంతా కూడా ఒకటే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులం. మనమంతా కూడా ఆ దిశగా పనిచేస్తాం. వాలంటీర్స్ అందరూ కూడా ఈ పొద్దు వరకు మీరందరూ కూడా 4 సంవత్సరాల 8 నెలలు పనిచేశారు. చాలా ఘనంగా, గౌరవంగా మిమ్మల్ని అంతా కూడా ఈ సమాజంలో నడిపించుకున్నారు. మీరు అక్కలందరూ కూడా కూర్చున్నారు. ఇంతకు ముందు మనము అన్నదమ్ములు, చిన్న వయసు పిల్లలు కూడా కూర్చున్నారు. అందరూ కూడా ఏదో ఒక పని కోసం, మనం ఉపాధి కోసం వేరే ఊరు వెళ్తాం, ఫ్యాక్టరీలు కుడుపుతాము, మళ్ళీ మన చేన్ల పనులు చేస్తాము. అక్కలందరూ కూడా చేన్ల పనికే పోవాలి. ఇక్కడ ఏదో ఒక పనిని మనం కల్పించుకొని మనం దుడుచుకొని తినాల, ఆ పరిస్థితి మనది. అటువంటి నేపథ్యంలో ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి అన్న వాలంటీర్స్ వ్యవస్థ తెచ్చి ఈ 50 ఇండ్లకు ఒక్కరిని గుర్తించి మీకు ఏమి 50 ఇండ్లకు మాత్రం చూసుకోమా, నీకు ఏమి తొందర లేకుండా నేను చూస్తాను అని చెప్పి మీకు 50 ఇండ్లు ఒప్పచెప్పడం జరిగింది. దాంట్లో ప్రతిరోజు మీరు పోతా అంటారు, ఒక పెన్షన్ కానీ, ఒక మంచి కానీ, అంగవైకల్యం వాళ్ళు కానీ ఏదో ఒక రకంగా 50 ఇండ్లు టచ్ చేస్తానే ఉంటారు. పొద్దున్న సాయంకాలం పోతానే ఉంటారు. మిమ్మల్ని లక్షణంగా గిరిజమ్మక్క, మంగమ్మక్క, శ్రీనివాసన్న, చంద్రన్న అని వాళ్ళ పేర్లు పెట్టి పిలుస్తారు. వాళ్ళ ఇంట్లో ఏమైనా పండగలు అయితే మీకోసము ఒక ఇంత స్వీట్ తీసి పెట్టింటుంది ఆ ఇంటి యజమాని. ఎందుకంటే మా మంగమ్మ వస్తుందమ్మా సాయంకాలానికి, ఆమె కూడా కొంచెం ఇస్తాము అనే రీతిలో మీరు ఉంటారు. ఈరోజు అంత ప్రీతి, అంత ప్రేమ మీ మీద, ఆ ఇంటి పట్ల, ఆ ఇంటి కుటుంబంలో ఒక సభ్యులుగా మీరు ఉంటారు. దయచేసి ఈరోజు మనకు ఆ ఘనత గౌరవం ఇచ్చినారు. మన కుటుంబాల్లోనే ఒక తాగుబోతు భర్త అయిండొచ్చు, ఒక అన్నదమ్ముడు అయిండొచ్చు, ఒక అత్తమామ అయిండొచ్చు, అందరూ కూడా ఇప్పుడు మనల్ని గౌరవంగా చూస్తా ఉన్నారు. ఇంతకు ముందు మనం ఏం చేసినా మన గడపనే, మనం వాళ్ళు తిట్టించుకోవాలా, అని అనిపించుకోవాలా, అట్లే చేసుకొని తినుకుంటుండాలా. కానీ ఈ రోజు మన గౌరవం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అన్న. ఎందుకంటే మనది కూడా సంపాదన ఆ ఇంట్లో ఉంది, మన సంపాదనతో కూడా ఆ ఇల్లు గడుస్తా ఉంది అని ప్రతి ఇంటి గడప కూడా చెప్తా ఉంది. అంత గౌరవం మన వాలంటీర్స్ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి అన్న ఇచ్చినారు. దయచేసి ఇప్పుడు దాకా గడప గడపకు పోయి సేవ చేసినారు. ఇప్పుడు ఈ 2 నెలలు, 1.5 నెల జగనన్న కోసం మనం గడప గడపకి పోవాలి. ఎవరు మన ఓటర్స్ అని గుర్తించాలి. దయచేసి ఇది కొంచెం సీరియస్ గా యోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు వరకు నిస్వార్థ సేవ చేసినాం, ఇంకా ముందుట కూడా మనం కొనసాగాల, మన సేవ ఇలాగే ఉండాలా అంటే మనం ఈ 1.5 నెల పకడ్బందీగా ఎలక్షన్ డ్యూటీ చేయాలి, ఎలక్షన్ పని చేయాలి. ఎలా అంటే ప్రతి ఇంటికి మనం పోవాలి. మన వాళ్ళు ఎవరు మీకు తెలిసింటది, 50 ఇండ్లు, 60 ఇండ్లు, 70 ఇండ్లు, ఆ ఇండ్లలో ఎన్ని ఇండ్లు మనం ఉన్నాయి, ఎన్ని టీడీపీ ఉన్నాయి, ఎన్ని అటు ఇటు కాకుండా ఉన్నాయి. ఇవి మూడు మనం గుర్తించాలి. మనకు మనకు ఉంటాయి. టీడీపీ వాళ్ళని మనము పూర్తి కరడు కట్టిన వాళ్ళైతే మనం మాట్లాడించేది వద్దు, మీరు తక్కువ అయ్యేది వద్దు. నా దృష్టిలో అటు ఇటు కాకున్నట్లుగా మధ్యలో ఒక వర్గం ఉంటుంది. ఎటు పోతే బాగుంటుంది, ఎటు పోతే మనకు మంచి జరుగుతుంది అనే ఆలోచనలో ఉంటారు. వాళ్ళని మీరు తీసుకోగలరు. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్క తీసుకోగలరు. ఎందుకంటే మన పథకాలు ఉన్నాయి చెప్పుకోవడానికి. మనం రామరాజ్యం తెచ్చినామని గర్వంగా చెప్పుకోగలం ఆ ఇంటికి. ఎందుకంటే అన్ని పథకాలు అన్ని రకాల ఆ ఇంటిని ఆదుకున్నాం మనం. దయచేసి అటు ఇటు కాకుండా మాట్లాడుకొని మన పక్క తిప్పుకొని అది ఓటు బ్యాంక్గా కన్వర్ట్ చేసుకొని గట్టిగా పెట్టుకోవాలి, గట్టిగా పెట్టుకోవాలి. మరి ఇంకొక మాట, వాలంటీర్స్ అందరికి కూడా ఒక్క వాలంటీర్ ఒక ఐదు జనం అటు ఇటు కాకుండా వాళ్ళని కండువా వేసి మన పార్టీకి పనిచేసేటట్టుగా సంసిద్ధం చేయాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆ దిశగా పనిచేయాలని విన్నతించుకుంటున్నాను. మీ అందరికీ ఈరోజు నేను ఏది కూడా ఏదో ఒక ఆర్డర్ లాగా కాదు, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క చెల్లికి అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక ఐదు మందిని అట్లా తెచ్చినారంటే మన సైన్యం ఇంకా చాలా పెరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా ఫ్యాన్ కింద మీరందరూ కూర్చున్నారు, చల్లగా ఉన్నారు. అవునా? మేము ఇక్కడ ఉడుకులో ఉన్నాం, మాకు తెలుస్తుంది ఆ బాధ, ఉడుకులో ఉన్న బాధ తెలుస్తుంది. దయచేసి ఈ ఫ్యాన్ కింద ఇట్లే చల్లగా మనం ఉండాలి, మనకు సుపరిపాలన రావాలి. మనం అందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా మన సమాజంలో గౌరవంగా బతకాలంటే మనకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవ్వాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవ్వాలి. ఈ సంకల్పంతో మన వాలంటీర్స్ అందరూ కూడా, అందరూ రథసారథులు, ఆర్పీలు అందరూ పనిచేస్తే ఎంత దూరం పోదు. విజయం మన దగ్గరే ఉంది. మనం ఖచ్చితంగా ఫ్యాన్కి మద్దతు ఇచ్చి మీరందరూ ఆశీర్వదించండి. అన్నకు ఎమ్మెల్యేకు ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు వేసి మమ్మల్ని కూడా మీ బిడ్డలుగా మీ మధ్యలో పనిచేయడానికి అనువు చేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.